పరీక్ష వచ్చింది భక్తులకి, షద్రక్, మెషక్, అబేద్నెగో. పరీక్ష వచ్చినా భయపడలేదు. ఈరోజు నీకు యేసు ప్రభు నమ్ముకుంటే పరీక్షలు వస్తాయి. దేవుణ్ణి నమ్ముకుంటే పరీక్షలు వస్తాయి. పరీక్షలు వచ్చినప్పుడు భయపడద్దు. సమస్య వచ్చిందని భయపడద్దు. కష్టాలు వచ్చాయని భయపడద్దు. ఏ సమస్యలైనా, ఏ కష్టాలైనా మన దేవుడు రక్షించుటకు సమర్థుడు. ఎప్పుడైతే యేసు యందు విశ్వాసం ఉంచుతామో ఆయన ఏదైనా చేయగలడు. భూ ఆకాశమును సృష్టించిన సృష్టికర్త ఆయన. ఈరోజు అనారోగ్యంతో బాధపడుతున్నామేమో, అప్పులతో సతమైపో సతమైపో అయిపోతున్నామేమో, ఎవరికి చెప్పుకోలేని బాధ నీకు ఉందే ఉందేమో. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుడు నీతోని సూటిగా మాట్లాడుతున్నాడు. ఆ రోజు షద్రక్, మెషక్, అబేద్నెగో వచ్చినప్పుడు మా దేవుడు జీవము గల దేవుడు, మేము సేవించుచున్న దేవుడు జీవము గల దేవుడు, మా దేవుడు రక్షించగల సమర్థుడు. ఒక ఒకవేళ రక్షించకపోయినా మీ ప్రతిమకు మేము మొక్కమని డైరెక్ట్గా రాజుకి గట్టిగా చెప్పాడు, మేము మొక్కమని. అప్పుడు రాజు ఆ ఆగ్రహం తెచ్చుకొని ఏడంతల అగ్ని మండించమని ఆజ్ఞాపించాడు. ఏడంతల అగ్ని మండించినా, ఏ అగ్ని మండించినా, ఏది చేసినా దేవుడు నుంచి వేసిన తర్వాత షద్రక్, మెషక్, అబేద్నెగో ఆ అగ్నిగుండములో పడేసిన తర్వాత వాళ్ళకి మన దేవుడు అక్కడ దేవుడికి మహిమ వచ్చింది. ఎవరి ద్వారా? షద్రక్, మెషక్, అబేద్నెగో ద్వారా దేవునికి మహిమ వచ్చింది. నా దేవుడు సమర్థుడు, రక్షించినా రక్షించకపోయినా నా దేవుడు సమర్థుడని ఆ విశ్వాసములో అడుగేసినప్పుడు పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు నింపబడతావో ఆ విశ్వాసములో నువ్వు అడుగు.